1835లో మొట్టమొదటిసారి East India Company భారతదేశం యొక్క వస్తువుల మీద సుంకాలు పెంచింది. ఈరోజు ట్రంప్ గారు ఎట్లయితే పెంచుతున్నారో ఆ రోజు 50% సుంకాన్ని పెంచింది. దానివల్ల ఉప్పు మీద కూడా సుంకం పెట్టిండ్రు. అంటే లంబాడీలు అందరూ ఉప్పు వ్యాపారం అత్యధికంగా చేసేవాళ్ళు. సుంకం పెట్టినప్పుడు వీళ్ళు మసులుతున్నారు, ఎప్పుడు మోకా దొరకాలని. ఎంతోమంది ఆంగ్లేయులను మటుమాయం చేసి పారేశారు. అంతలోనే 1851 మంగల్ పాండే యొక్క రివోల్ట్ మొదలైంది. ఇంతకుముందు సలసల కాగుతున్న లంబాడీలు ఆ మూమెంట్లో జాయిన్ అయిపోయి దానికి ఆంగ్లేయులకు తోచడం లేదు, ఏం చేయాలి? ఇన్ని రోజులు మన మాటలు విన్నవాళ్ళు ఈరోజు మనకే ఎదురు చూస్తున్నారు. అందుకే 1851 తర్వాత 1871లో Criminal Tribal Act crime చేసినారు, అక్కడికి వెళ్ళకూడదు. 1865లో ఏమన్నారంటే మీరు అడవిలోనే ఉండాలా, అడవి దాటకూడదు, ట్రెస్పాసర్స్ కింద వీళ్ళను అరెస్ట్ చేయడం మొదలు. అంటే దీన్ని బట్టి 1865లో ట్రెస్పాసర్స్ గాను, ఆ తర్వాత ఫారెస్ట్ యాక్ట్ చట్టాన్ని తీసుకువచ్చి లంబాడీలను నానా హింసలు పెట్టిండ్రు ఆంగ్లేయులు. దానికి రివోల్ట్గా 1851లో చాలా విస్తృతంగా పోరాడి ఆంగ్లేయులను మట్టుమాయం చేసిన జాతి ఈ లంబాడా జాతి. తర్వాత వీళ్ళ మీద 1871లో క్రిమినల్ ట్రైబల్ యాక్ట్ను పెట్టాడు. తర్వాత ఎప్పుడైతే భారతదేశము స్వతంత్ర దేశంగా మారిందో అప్పుడు అప్పటి హోమ్ మినిస్టర్ వల్లభాయ్ పటేల్ గారు ఒక ఆర్డర్ పాస్ చేసి శేషశయన అయ్యంగార్ కమిటీని కాన్స్టిట్యూట్, ఆ కమిటీ రిపోర్ట్ ప్రకారంగా వీళ్ళు నేరస్తులుగా చిత్రించబడ్డారు, కానీ వీళ్ళు నేరం చేయలేదు, గొర్రెలు కోసుకోలేదు, మేకలు దొంగతనం చేయలేదు, కోళ్ళు దొంగతనం చేయలేదు, ఇట్లాంటి వాటికి దూరంగా వీళ్ళు ఉన్నారు. వీళ్ళ యొక్క ప్రధానమైన నేరం ఏంటంటే ఆంగ్లేయుల యొక్క రూల్స్ రెగ్యులేషన్ను ఉల్లంఘించడమే వీళ్ళు చేసిన నేరం కనుక వీళ్ళను ఈ Criminal Tribal Act నుంచి తీసేయాలని ప్రతిపాదన చేశారు. అప్పుడు శేషశయన అయ్యంగార్ గారు 31st August 1952 నాడు ఈ కమిటీ సబ్మిట్ చేయడం జరిగింది. నేనంట ఎప్పుడైతే కమిటీ మీరు నిర్ధారణ అయిపోయింది, మీరు నేరస్తులు కాదు అని నిర్ధారణ అయిన తర్వాత ఎందుకు వీళ్ళని ఎస్టీ జాబితాలో చేర్పకుండా, జాబితాలో స్థానం ఇవ్వకుండా?